ఇప్పుడు మీరు మొన్న మీరు ఇసుక శాండ్రు ప్రజలకిమని చెప్పారు కదా ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లిని జిల్లాకి గవర్నమెంట్ ఇచ్చేసి రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్ ఇంకా జిల్లాల నుంచి ఏలారి వెళ్ళిన రాజమండ్రిలో ఇసుక వెనక్కి పంపి చేస్తున్నారు దౌర్జన్యంగా చెప్పండి సార్ క్లారిటీ చేయండి ఎన్ని లారీలు ఉంటుంది అది ఎంతగా చెప్పండి ముందు పెద్ద పెద్ద ట్రక్కులు ట్రౌండ్కి వచ్చి నేను చూసాను కూడా అడిగాను కూడా ఏంటి లారీలు ఎక్కడి నుంచి వస్తున్నాయని మనకి అన్ని లారీలు పబ్లిక్గా రోడ్డు నుంచి వస్తూ ఉంటే కనీసం పోలీసులు ఎవరైనా బాబు ఎక్కడి నుంచి వస్తున్నారా ఏంటి రండి పర్మిట్ ఉందా లేదా నేను ఒక్కరోజు నేను అడిగాను అండి పోలీసులు ఈ లోడు ఎవరు తీసుకొచ్చారు ఇంత పెద్ద లోడు ఇసుక ఎవరు తీసుకొచ్చారు నేను అది ఎందుకు ప్రేషన్ చేయలేకపోతాను గవర్నమెంట్ ఇంత లోడ్ ఒక చిన్న బండి ట్రాక్టర్ అయితే వేరు ఇంత లోడు ఎన్ని లారీలు వచ్చి ఉంటాయి అలా ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది రాజమండ్రి నుంచి ఎవరు తీసుకొచ్చారు ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు ఎవరికి తీయట్లేదు ఎందుకు తీసు దిశగా అరవై మూడు వేలు పెట్టిన వాళ్ళు చిన్న విషయం కాదు కదా అని చెప్పి మొన్న మేడం గారు వచ్చి ఇది పెద్దలు ఇచ్చేస్తా ఉన్నారు అలా కదా మళ్ళీ ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా రాని మీద తెచ్చిన వాళ్ళు మీరు కేసు పెట్టాలా అప్పుడు యాక్షన్ తీసుకోవాలా యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా అంతే కేసు బుక్ చేసే వరకు ఎవరికి ఇవ్వలేదు ఎవరి వారికి కేసు బుక్ చేసిన తర్వాత ఈఎస్ ప్రజలకు ఇచ్చమంటాను అప్పుడు అమ్మకాలే అంటే గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం ఉండదు అప్పుడు ప్రకారం అంటే మాట్లాడారు రాత్రి మాట్లాడి ఇద్దరు మాట్లాడుకొని రాజమండ్రిలో ఆకాపల్లి జిల్లాకు ఒక సపరేట్ రీచ్ ఇవ్వమన్నాను నేను వాళ్ళతో కాకుండా సెపరేట్ మాకు అనకాపల్లితో రీచ్ చేయండి మా లారీలు డైరెక్ట్కి వెళ్ళి అక్కడి నుంచి ఇసుక తీసుకుంటారు అని వాళ్ళు ఇద్దరు కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు ప్లీజ్ కైండ్లీ మీరు కూడా చాలా మాట చెప్తే అయిపోతుంది ఓకే అండి ఓకే వద్దాం సార్ కలుద్దాం ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ కలెక్టర్ గారుగా అంతే ఎవరు ఎవరైనా వచ్చి ఆర్డీఓ గారికి కావాలి పెట్టుకుంటారు మెస్ కావాలని వాళ్ళు ట్రాక్టర్ ఇస్తారు వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు ఇసుక తీసుకెళ్తారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తాలూకెళ్ళు కొంతమంది సమాచారానికి అరేం వదిలేండి వాళ్ళ గురించి మనకి మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మన తవ్వుకోకూడదు ఇంకా ఇసుగా ఎవరు తీసుకొచ్చేవారు ఎవరు ఇస్తారు ఇక్కడ ఆ దొంగ ఎవరు అతని మీద యాక్షన్ కావాలి నెక్స్ట్ స్టేట్ మొత్తంలో మనకే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది సార్ అంటే రాజమండ్రి మనకి అండి అందరు రివర్లు లేవు కదా అక్కడ శ్రీకాకుళంలో రివర్ ఉంది అక్కడికి ఆలో ఇచ్చారు ఎస్కొచ్చి రివర్ లేదు రాజమండ్రి ఇచ్చారు రాజమండ్రి కూడా ఎస్క రేట్ మీరు తప్పు రాస్తున్నారు పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది చాలా రాస్తున్నారు అంటే ఎస్కే ఎక్కువ రేట్ కి అమ్ముతున్నారు ఎస్ అమ్మట్లే నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది మీరు చెప్పింది కరెక్టే అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు రాజమండ్రి నుంచి వస్తున్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా దీనివల్ల ఎక్కువ అవుతుంది అంతే నేనేమన్నానంటే లోకల్గా ఉన్నట్టు రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాలిటీ కావాల్సిన వాళ్ళు అందరూనే రాజమండ్రి వెళ్ళమంటున్నాను